హాయ్ అండి, అందరికీ Naku_Vandatam_Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రతి తెలుగువారి ఇంట్లో తప్పక చేసుకునే avakaya ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఈజీగా చేసుకునే pachadi కానీ ఊరగాయ ఏదైనా ఉందా అంటే అది avakaya అనే చెప్పాలి. చాలా సులభంగా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు అనమాట. ఈ avakaya పక్కా కొలతలతో టేస్ట్ సూపర్గా వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేసేసేయండి. దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ పెద్ద మామిడికాయలు తీసుకున్నాను. ఇవి గద్ద మామిడికాయలు అండి, కాస్త పుల్లగా చాలా బాగుంటాయి. వీటిని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా నీట్గా కడిగి తుడిచిన తర్వాత కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న గింజల్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక కప్పుతో కానీ గ్లాస్తో కొలిచి తీసుకోండి. నేను ఇక్కడ ఒక 4 కప్పులకి కాస్త తక్కువ, ఈ 4వ కప్పు కొంచెం తక్కువ ఉండేలాగా. వెయిట్ వైజ్ చెప్పాలంటే మామిడికాయ వచ్చి 2.25 కేజీ వరకు ఉందండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కారం పొడి వచ్చి ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ కొలుచుకున్నామో అదే కప్పుకి 3/4 కప్పు వరకు తీసుకున్నాను. మీరు ఒక కప్పు నుంచి 3/4 కప్పు వరకు తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను ఎండుమిరపకాయల్ని మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకున్నానండి. మరీ మెత్తటి పొడిలా కూడా గ్రైండ్ చేసుకోలేదు. మీరు కావాలంటే మెత్తగానే గ్రైండ్ చేసుకోవచ్చు, బయట కారమైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వేయించి పొడి కొట్టుకున్న ఆవ పొడి వచ్చేసి ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. అలాగే వేయించి పొడి కొట్టుకున్న మెంతి పొడి వచ్చి 5 టేబుల్ స్పూన్లు. వీటితో పాటు ఒక 4 వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని కంప్లీట్గా పొట్టు తీసి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మరికొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ సాల్ట్ వచ్చి నేను పావు కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది నాకు. కానీ కాస్త టేస్ట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో తక్కువ యాడ్ చేసుకుని మొత్తం ఊరిన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను శనగ నూనె 1.25 కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నానండి. ఒక కంప్లీట్ కప్పు శనగ నూనె పోసి కలిపిన తరువాత కాస్త మనకు ఆయిల్ సరిపోతుందా లేదా అని చూసి మరి కాస్త అంటే మరో పావు కప్పు వరకు నేను ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇలా మనం పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు శనగ నూనె కానీ ఆవు నూనె ఇంకా నువ్వుల నూనె కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మనం బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టేసుకోవాలి. ఏదైనా మంచి క్లాత్ అంటే పొడిగా ఉన్న క్లాత్ని కాస్త గాలాడే విధంగా ఉండేదాన్ని కట్టి పెట్టేసేయండి. ఒక 3 రోజులు అనమాట. రోజుకి ఒక 2-3 సార్లు మాత్రం మధ్య మధ్యలో ఓపెన్ చేసి చక్కగా కలిసేలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి. ఒక 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా మామిడికాయ ముక్కలకి ఆవపిండి అంతా పట్టి ముక్క మాత్రం గట్టిగా avakaya పక్కగా వస్తుంది. టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటుంటే ఇంకా స్వర్గమే, అంత బాగుంటుందండి. avakaya పెట్టిన ప్రతిసారి నాకైతే avakaya పప్పు, avakaya అన్నం, avakaya పులిహోర, avakaya ఎగ్ రైస్, ఇంకా ఎన్నో రెసిపీస్ అండి avakayతో చేసుకోవచ్చు. ఒక్క avakaya పలు రుచులు అన్నమాట.
ఇది పచ్చడి మాత్రమే కాదండి, మన తెలుగు వారికి ఒక ఎమోషన్. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.